ఒకటే ఎరిపల్లె వా వాళ్ళ పుట్టే చదివే కదా వచ్చేది. ఎరిపల్లె అదే మాకు ఎద్దులు ఉన్నాయంట ఇప్పుడు ఆడ చెన్నకేశవరెడ్డి అని మాక నువ్వు చేసిన చేత అందరు జబర్దస్త్ వాళ్ళు ఎక్కడ సేద్యం బ్రహ్మాండంగా చేసినా మళ్ళా ఆలోచన మా ఊళ్ళో అంట నేను అన్నాడు పని ఏమన్నా ఎక్కువ ఇప్పుడన్నా ట్రైల పనులే అప్పుడు కాదు.
రా మహేష్
మరియాపురం ఏడ కదా కృష్ణాపురం కాడ కదా చెప్పేది. కృష్ణాపురం కాడ ఎద్దల పందెం ఆడ ఏంది బాడ మరియాపురం చూసిన మా కొడుకు అన్నీ దొరుకుతుంది అంటే అదే ఈ పక్క ఆ పక్క జూనియర్ కాలేజీ స్కూల్ అన్నీ ఉండాలి మరియాపురంలో. నేనేమో చూడలేదు
అని ఫోటోగ్రాఫర్ నరసింహారెడ్డి,
ఎగస్ట్రా ఇస్తామా
ఫోటో స్టూడియో నరసింహారెడ్డి గారు
లక్ష రూపాయలే ఎగస్ట్రా ఫస్ట్ ప్రైజ్
ఏ ఆడు పోయినాడు.
చూద్దామన్న మహానంది.
నెల్లూరు యాబురు బాలమ్మ
పొద్దున పోతా.
సరేలే పల్లెలు ఆడ మధ్య మామూలుగా పోతాను. మాకు చెన్నూరు టౌన్లోకి మాకేం పని కాజీపేట రత్నపల్లె దుబ్బలగట్టు మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. నేను మా వాళ్ళ దండిగా మంది పల్లె
చక్రాయపేటలో ఉన్నాడు. చక్రాయపేట.
లేదు కానీ ఇంకా రెడ్డి పల్లె యామల కాదు, యామల యామలకి
జత యజమానిని సన్మానించవలసిందిగా శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ముగింపుగా ఎర్రిపల్లి సర్పంచ్ గారు కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ ఎర్రి. హలో, ఏది బాబు ఇప్పుడిప్పుడు లాస్ట్ లో గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు కొట్టాలా? రైట్, బండి ఎక్కుతావా? రుమాల్ చుట్టింది దానికే కదంటావా? నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గారు చివరి జత జతను బండెక్కి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభిస్తున్నారు. రొండ పైకెత్తాల, గట్టిగా క్లాస్ పెట్టాలా, చెప్పండి. నాగార్జునుడేనా? రైట్, సైడ్ రావాలి.
ఆ.
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలు ఉన్నాయా? ఓయ్!
ఓ రామలింగాడి, ఏ అట్లా పోయినావు? ఈడన్నా మళ్ళీ ఆడిపోయినావు అంటే ఈడన్నా కదా అనుకుంటా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాకు లైవ్ కాల్ ఎలా కామెంట్ చేయండి అన్న. సిక్స్టీ పెట్టా అన్న, ఒకసారి చెక్ చేయండి ఎలా వస్తుందో ఏంది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా?
నా సిక్స్టీలో పెట్టిన లైవ్ కాల్ ఏమైనా మారిందా? బుజుగులోనే వస్తుంది అన్న.
జత అయిన వెంటనే ఎద్దుల యజమానులందరూ కోర్టు దగ్గరకు అందుబాటులోకి రావాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. విరాళాల రూపంలో బహుకరిస్తున్న దాతలందరూ కోర్టు దగ్గర అందుబాటులోకి వచ్చేసి ఆ యొక్క బహుమతులను మీ చేతుల మీదుగా అందజేయాల్సిందిగా దాతలందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈ క్వాలిటీ బాగాలేదన్నా?
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా నారపురెడ్డి కృష్ణారెడ్డి గారు, కృష్ణంరెడ్డి కృష్ణంగారిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయల బహుమతిగా రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇక్కడ కార్యక్రమాన్ని దగ్గరికి వచ్చేసి మీ చేతుల మీదుగా బహుమతిని అందజేయాలి. రెండో బహుమతిగా ఎనభై వేల రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి రామాంజనేయ రెడ్డి గారు, పంతులు గారు, వీరప్రాయణపల్లి వారు నలభై వేలు మరియు మారుజోల వీరాంజనేయ రెడ్డి గారు, రాజుపాలెం వారు నలభై వేలు ఇరువురు రెండో బహుమతిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడో బహుమతిగా నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ వీరప్రాయణపల్లి వారు ఇరవై వేలు, డాక్టర్ రాచమల్లు రవిచంద్రారెడ్డి గారు, ఎంబీబీఎస్ సాయి కృప హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు ఇరవై వేలు, డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు ఇరవై వేలు. మొత్తం ఈ ముగ్గురు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారు కూడా అందుబాటులోకి రావాలి. నాలుగో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని గండి ఓబయ్య యాదవ్ గారు, అడవిచెర్లపల్లి వారు ఇరవై వేలు, కీర్తిశేషులు కుంటపల్లి రమణారెడ్డి గారి కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు, తాటిమాకులపల్లి వారు ఇరవై వేలు, ఐదుగురు నలభై వేలు బహుకరిస్తున్నారు. వారు కూడా కోర్టు దగ్గరకు వచ్చేసి బహుమతిని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి సదాశివారెడ్డి గారి కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేపల్లి వారు ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. వారు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
డీవీఆర్ మెమోరియల్ రాలేదన్నా? రావాలి రాలేదు ఐదాలు.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆరో బహుమతిగా పదివేల రూపాయలు రుద్రమోహన్ రెడ్డి గారు ముసిరెడ్డిపల్లి వారు పదివేల రూపాయలు ఏర్పాటు చేశారు. వారు కూడా రావాలి. కన్సలేషన్ రూపంలో పదివేలు ఏర్పాటు చేసిన వారు గుగ్గుల నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని చెన్నమ్మ గారు అనిమిల మరియు కుంట్లపల్లి గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు, సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు సింగిల్ విండో పాయసంపల్లి వారు, జిల్లా రాములయ్య గారు ఎక్స్ జెడ్పీటీసీ ఇందుకూరు వారు, చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఓబుల్రెడ్డిపల్లి, కేతన్ కిషోర్ గారు you Venkatapuram వారు ఈ కార్యక్రమానికి కన్సలేషన్ రూపంలో ఏర్పాటు చేసినటువంటి దాతలు వారు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అందరినీ.
ఇక్కడ రాలేదన్న డివిఆర్ బుల్స్ ఓల్డ్ కేటగిరి అన్న అది. మేల్చూరుకి ఏమైనా వెళ్ళారా మనం టచ్ కాల్ తీసుకొని ఏమన్నా డివిఆర్ బుల్స్?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రపల్లి సర్పంచ్ గారు, పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా.
మొదటి స్థానంలో వచ్చేసి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు అన్న. సెకండ్ వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అండ్ కమాండ్ శ్రీకాంత్ అన్న గారు అన్న కంబైండ్ రెండవది. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అండ్ కంబైండ్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు అన్న.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండో స్థానంలో ఉన్నాయన్న నంద్యాల విశ్వనాథ్ రెడ్డి గారు.
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత. ఆహా! ఏయ్! ఆహా! ఆహా!
సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు బుల్స్ వచ్చేసి ఫస్ట్లో ఉన్నాయన్న. లైవ్ వచ్చేసి ఇది ఎరుగుంట్ల దగ్గర అన్న. అప్కారదా చాట
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ఆరో స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కోనేపల్లి
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి.
మణికాంత్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా!
మహానంది రేపన్న. దేస్తా శ్రీరాములు గారు వచ్చేసి నాలుగో ప్లేస్ మూడో ప్లేస్ అన్న, ఏదో కరెక్ట్ రిప్లై ఇచ్చా బ్రో, ఏమడిగాను. సతీష్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి ఫస్ట్ ఉన్నాయన్న.
పటాకులు పేల్తానాయి పో.
అబ్బో, వేట మొదలైంది. పతకండిరా పతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనుకున్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రిపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
ఎస్ఎస్ఆర్ బుల్స్ మహానందిలో ఉంటాయన్న.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ! ఆ! ఏయ్!
మహానందికి లైవ్ ఉంటారన్న, ఒక ఎనిమిది మంది దాని ఉంటారన్న. లైవ్ అయితే మీరు అనుకున్న క్వాలిటీలో లైవ్ రాదన్న. ఓ బ్రదర్ రామ్లింగాడి మధ్యలో మధ్యలోకి రా, బాగా రాదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఐదు నిమిషాల సమయం పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వస్తుందా రాదా అనేది రేపు తెలుస్తుందన్న.
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చూడాలన్నా రేపు అన్ని సిమ్ములు ఏమేమి ఉన్నాయి అన్ని సిమ్ములు వేయాలి అట్లనే.
ఎద్దుల యజమానులు రావాలి.
పదహారు మంది రైతులు ఐదు నిమిషాల్లో కోర్టు దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. ఏమాత్రం ఆలస్యం లేదు. ఏమంటే అన్ని కవర్లు కట్టలు కట్టి రెడీ పెట్టినారు. మీరు తీసుకునేదే లేటు, ఇచ్చేకి రెడీగా ఉన్నారు. లేటు అంటే పోయి తీసుకుపోయి ఉండిలో పెడతారు అంతే. నాలుగు నిమిషాలు. నాగార్జున రెడ్డి ఎప్పుడెప్పుడు ఉన్నాడుగా. కాసిరెడ్డి నాయన దగ్గర రెడీగా ఉంది కవర్లో. Veerapanayapalli S I S I Krishnaiah sir ఎక్కడున్నా ఈ పోటీ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం sir. Veerapanayapalli sub inspector of police Krishnaiah గారు ఎక్కడున్నా కోర్టు దగ్గర బండ పందెం దగ్గర రావాలి సార్. మూడు నిమిషాల సమయం. పదకొండు రెండు వేల రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్లి మరో తిరిగి నూట డెబ్బై అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషాలు.
వోడాఫోన్.
ఒక్క నిమిషం. అబ్బా, ఆరో బహుమతిని సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు లాగాల. చక్కగా. ముప్పై సెకండ్లు. పదకొండో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో బహుమతిని సాధించాలంటే ఈ రౌండ్ లో నూట డెబ్బై ఒక్క అడుగు లాగాల. ఇరవై సెకండ్లు. పది.
ఇది ఆ పిల్ల ఇప్పుడు వస్తాను చూడు లైవ్. దయలేదా రే? ఏయ్.
చివరి జత శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ ఎర్రిపల్లి వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగడం జరిగింది. స్థానానికి అవకాశం లేదు. కన్సలేషన్ బహుమతి రూపంలో ఉన్నాయి. మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.